Vemulawada లో రైల్వే భూ నిర్వాసితులకు ప్రభుత్వం వెంటనే నష్టపరిహారం చెల్లించాలని మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కొండ దేవయ్య డిమాండ్ చేశారు. rajannasiricilla జిల్లా vemulawada పట్టణంలోని మున్నూరు కాపు నిత్యాన సత్రంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రైల్వే లైన్ భూ నిర్వాసితులకు నష్టపరిహారం ఇవ్వకపోతే rajannasiricilla జిల్లాలో జరగబోయే సీఎం రేవంత్ రెడ్డి పర్యటన అడ్డుకుంటామని హెచ్చరించారు. రైల్వే లైన్ కోసం తమ భూములను ఇచ్చిన రైతులకు ప్రభుత్వం ఇంతవరకు నష్టపరిహారం ఇవ్వలేదని, గత ప్రభుత్వం పరిహారం ఇస్తామని మోసం చేసిందని, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నష్టపరిహారం ఇవ్వకుండా మాట దాటవేస్తుందని అన్నారు. నిరుపేద కుటుంబాలకు చెందిన ఎంతో మంది రైతులు రైల్వే లైన్లో భూములు కోల్పోతున్నామని ప్రభుత్వం వెంటనే నష్టపరిహారం చెల్లించాలన్నారు. స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ దృష్టికి ఎన్నిసార్లు ఈ సమస్య గురించి చెప్పినా పట్టించుకోవడం లేదని అన్నారు. త్వరలో rajannasiricilla జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన ఉన్నందున ఆ పర్యటనను రైల్వే లైన్ భూ నిర్వాసితులతో అడ్డుకుంటామని హెచ్చరించారు. రైల్వే భూ నిర్వాసితుల సమస్యలు పరిష్కరించుకుంటే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామన్నారు.
మరి ఈరోజు ముఖ్యంగా పోయిన ఎమ్మెల్యే గారు, పోయిన బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు మాజీ ఎమ్మెల్యే రమేష్ బాబు గారు మరి ఈ భూములన్నీ డెవలప్ చేద్దాము తీసుకొని మరి ఏదైతే పుణ్యక్షేత్రాన్ని తిరుపతిలాగా చేస్తాము, మరి తిరుపతి ఎట్లా ఉందో తెలంగాణ ఆంధ్ర విడిపోయిన తర్వాత ఈ vemulawada కూడా తిరుమల తిరుపతి దేవస్థానం లాగా రాజరాజేశ్వర స్వామి దేవస్థానం లాగా ఉండాలని ఆ రోజు మన ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి పది సంవత్సరాల క్రితం కేసీఆర్ గారు ఇక్కడ వచ్చేసి ఈ భూములన్నీ తీసుకున్నారంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ పిలిచినప్పుడు ఈ పుణ్యక్షేత్రం డెవలప్ కావాలనే ఉద్దేశం కొద్దీ కూడా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వచ్చి తప్పకుండా మాకు న్యాయంగా రేట్ ఇవ్వండి, తిరుపతిలాగా అయితే మాకు అభ్యంతరం ఏం లేదు, కానీ మాకు కూడా న్యాయం చేయాలన్నప్పుడు అప్పుడు రమేష్ బాబు గారు మీకు మార్కెట్ ధర కంటే మూడు అంతలు రేట్ ఇస్తామని వారు చెప్పడం జరిగింది. దాని తర్వాత కూడా మేము ఎన్నిసార్లు కూడా మాకు ధర ఏందో చెప్పండి అన్నా కూడా మరి అప్పుడు పోలీసు వాళ్ళందరితోని మాకు ఆర్డీఓ గారు, మరి కలెక్టర్ గారు, అప్పుడు ఉన్న ఎంఆర్ఓ గారు మీ అందరికీ మీకు న్యాయం జరుగుతుంది, మీకు మూడు రేట్లు ఇస్తాము మార్కెట్ రేటు కంటే అని మా భూములన్నీ కూడా మీరు ఆ రోజు తీసుకోవడం జరిగింది. మరి దాని తర్వాత కూడా చాలామందికి చుట్టుపక్కల దూరం ఉన్న భూములన్నిటికీ ఒక రేటు రెండు కోట్ల రూపాయలు ఉన్న ఎకరం భూమి, చుట్టూ దూరంలో ఉన్న భూమి కోటిన్నర ఉన్న భూమికి ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు కట్టించి ఫస్ట్ vemulawada చుట్టుపక్కల ఉన్న వాళ్లకు దాదాపు ఒక రెండు వందల మందికి రైతులకు కొన్ని రూపాయలు ఇవ్వడం జరిగింది. అది కూడా ఇచ్చి రెండు సంవత్సరాలు పూర్తి అయిపోయింది. మరి ఇప్పుడు ఇంకా దాదాపుగా ఒక వంద వంద ఇరవై మంది రైతులకు ఈ vemulawada చుట్టుపక్కల ఆయకట్టు చెరువు కింద ఉన్న భూములు, మూడు పంటలు పండించే భూములు ఈరోజు రైతులకు ఈ భూములు కూడా లావణ్య పట్ట కాదు, అసైన్మెంట్ ల్యాండ్ కాదు, వీళ్ళు సొంతంగా పుట్టుపూర్వము వాళ్ళ తండ్రులు తాతలు సంపాదించుకున్న భూములన్నీ మీరు temple డెవలప్మెంట్ కొరకు తీసుకుందాం అనుకున్నప్పుడు ఈ వీటీడీఏ పరిధిలో ఉన్న దేవస్థానంకు దగ్గరలో ఆనుకుని ఉన్న భూములకు మార్కెట్ రేటు సుమారు ఈరోజు ఒక గుంట ధర ఈ కట్ట కింద ముప్పై నుంచి నలభై లక్షల రూపాయలు ఒక గుంట ఉంది. మీరు ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు ఒక ఎకరం ద్వారా నిర్ణయం చేసి మీకు డబ్బులు ఇస్తామని చెప్పేసి అని మరి దాన్ని కూడా ఇప్పటి వరకు రెండు సంవత్సరాల నుంచి కొంతమందికి ఇస్తే వాళ్ళు దూరంలో భూములు కొనుక్కి వాళ్ళు తృప్తిగా ఉన్నారు. ఈరోజు ఇక్కడ ఉన్న రైతులందరూ ఎంతో ఇబ్బందికరంగా ఈరోజు వాళ్ళ పిల్లలు చదువుకోలేని పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళ ఆడపిల్లలకు పెళ్లి చేయలేని పరిస్థితిలో ఉన్నారు. ఎంతోమంది చదువుకొని బాగుపడే పిల్లలందరికీ ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈరోజు భూమి గెజిట్లో పెట్టి అమ్మకుండా కొనకుండా చేసి రైతుల జీవితాలతోని ఆ ఉన్న ప్రభుత్వం ఆడుకుంది. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కనీసం న్యాయం చేస్తుందని ఇక్కడ vemulawadaలో మా రైతు బాధితులందరూ కూడా ఆది శ్రీనివాస్ గారికి ఎమ్మెల్యేగా వారికి అవకాశం ఇచ్చి ఓట్లేసి గెలిపించినారు. మరి వారి దగ్గర కూడా చాలా రోజుల నుంచి కూడా తిరుగుతున్నారు. మరి వారేమంటున్నారు, ఆ డబ్బులు లేవు, వస్తాయి తప్పకుండా ఇస్తాము, న్యాయం చేస్తాం అంటున్నారు. మరి ఈరోజు మేము ఒకటే ఈరోజు కోరేది, ఏదైతే రేవంత్ రెడ్డి గారు మరి ముందుగా ఎప్పుడైతే ఎన్నికల ముందు వచ్చి వాగ్దానం చేసి ఈ temple డెవలప్మెంట్ చేస్తాము, ఇక రైల్వే బాధితులందరికీ న్యాయం చేస్తాము, ఈ మిడ్ బ్యానర్ బాధితులందరికీ న్యాయం చేస్తాము, ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామని చెప్పినారు. కాబట్టి ఆయన ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ ఇరవై రెండు తారీఖు నాడు ఇక్కడ వస్తుండని మా అందరికీ తెలిసింది. ఈరోజు నేను హైదరాబాద్ నుంచి వచ్చిన తర్వాత మొత్తం రైతులందరూ నా దగ్గర రావడం జరిగింది. అన్న మరి మేము ఎవరు మాట్లాడే పరిస్థితిలో లేము, మరి మాట్లాడితే పోలీసులు అరెస్ట్ చేస్తారు, మమ్మల్ని తీసుకుపోయి మళ్ళీ కేసులు పెడతారు అని భయపడుతున్నారు. కాబట్టి ఈరోజు మరి నా దగ్గరకు రావడంతో నేను మాట్లాడడం జరుగుతుంది. మరి దీనిలో ఎక్కువ పోయే దానిలో పదిన్నర ఎకరాల భూమి మాదే, మా ఫ్యామిలీ కుటుంబంది. మూడు వేల టేక్ చెట్లు పోతున్నాయి ఇరవై ఐదు సంవత్సరాలే, సుమారు అరవై నుంచి డెబ్బై కోట్ల రూపాయల ఆస్తి ఈరోజు నా ఒక్కడిదే పోతుంది. అయినా కూడా నేను temple డెవలప్మెంట్ కోసము ఆపకుండా మనము కానివ్వండి, కానీ మార్కెట్ రేటు అందరికీ కూడా మీరు ఇవ్వాలని మేము చాలాసార్లు కూడా మేము విన్నవించుకున్నాము. మరి ఈరోజు కూడా ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి గారికి, మరి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి, ప్రభుత్వ విప్ గారికి దయచేసి మీరు మాకు న్యాయం చేయాల్సిన పరిస్థితి ఉంది. మీరు సీఎం గారు వచ్చే లోపల రైల్వే బాధితులందరితోని ఎమ్మెల్యే గారు మీరు మాట్లాడినట్టయితే మేము సీఎం గారిని అడ్డుకోము, లేకపోతే రైల్వే బాధితులందరం కూడా సీఎం గారిని అడ్డుకోవడానికి మేమందరం రెడీగా ఉన్నాము. దానిలో ఫస్ట్ నేనే ముందుకున్నాను, ఎందుకంటే నేను కూడా ఇక్కడ ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసినాను ప్రజల కోసం ఆ రోజు. మరి ఈ రోజు కూడా నేను సామాజిక స్పృహ కొద్దీ ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా ఈ రోజు నేను పనిచేస్తున్నాను. పేదవాళ్లకు, బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు న్యాయం జరిగే వరకు కూడా ప్రతి దానిలో కూడా ఈ vemulawadaలో తప్పకుండా నేను ముందుండి మరి అందరి కోసం కూడా నేను పోరాటం చేస్తాను కూడా నేను తెలియజేస్తూ.